ప్రొద్దుటూరులో చైన్ స్నాచర్ అరెస్ట్. 2,20,000 రూపాయలు విలువగల 45 గ్రాముల బంగారు రికవరీ చేసిన మూడో పట్టణ పోలీసులు. ఒంటరిగా వెళుతున్న మహిళలు ఏ టార్గెట్ అయినా బంగారు వస్తువులు నిఘా పెట్టి వెంబడించి మెడలోని బంగారు నగలు చోరీ. ప్రజలకు చుక్కలు చూపిస్తున్న సచివాలయం సిబ్బంది. వీరబల్లి మండలంలో సమయపాలన పాటించని వంగిమల్ల గ్రామ సచివాలయ సిబ్బంది. బుధవారం ప్రొద్దుటూరులో వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మాజీ ఎమ్మెల్యే రాచమల్లు పిలుపు. శివాలయం కూడలి వద్ద నుండి మున్సిపల్ కార్యాలయం వరకు జరగనున్న నిరసన కార్యక్రమం. ప్రొద్దుటూరు టౌన్ బొల్లవరంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరలో మరియు రైలు కౌంటీ వద్ద చైన్ స్నాచింగ్కు పాల్పడిన ఇద్దరు దొంగలను అరెస్ట్ చేసి సుమారు 2,20,000 రూపాయలు విలువ చేసే 45 గ్రాముల చోరీ సొత్తు రికవరీ చేసిన మూడో పట్టణ పోలీసులు. ఒంటరిగా వెళ్తున్న మహిళ బంగారం వస్తువులపై నిఘా పెట్టి వారిని వెంబడించి వారి మెడలోని బంగారు నగలను దొంగిలించడమే లక్ష్యం. అరెస్ట్ అయిన వారి ప్రొద్దుటూరు రూరల్ పోలీస్ స్టేషన్ నందు కూడా కేసు నమోదు కాబడింది. ఇలాంటి దొంగతనములు పునరావృతం కాకుండా పటిష్టమైన నిఘా, ప్రజలు అప్రమత్తంగా ఉండి ముఖ్యంగా ఒంటరిగా వెళ్తున్న మహిళలు వస్తువులు ధరించినప్పుడు, బంగారు వస్తువులు ధరించినప్పుడు జాగ్రత్త పడగలరని పోలీసులు తెలిపారు. ప్రజలకు చుక్కలు చూపిస్తున్న సచివాలయ సిబ్బంది. వీరబల్లి మండలంలో సమయపాలన పాటించని వంగిమల్ల గ్రామ సచివాలయ సిబ్బంది. 10:30 కావస్తున్న సచివాలయంలో కనిపించని సిబ్బంది. వివిధ పనుల కోసం సచివాలయం వద్దకు వెళ్లి సిబ్బంది రాక కోసం పడిగాపులు కాస్తున్న ప్రజలు. వంగిమల్ల గ్రామ సచివాలయ సిబ్బంది తీరుపై మండిపడుతున్న గ్రామస్తులు. సమయపాలన పాటించని సిబ్బందిపై చర్యలు తీసుకోవాలంటూ కోరుతున్న గ్రామస్తులు.
సచివాలయంలో ఎవ్వరు ఆఫీసర్లు సిద్ధం రాలేదు. ఒక్కసారి మీరు చూడండి. ప్రజలు మాత్రం వచ్చి ఉంటారు. ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది, వారం లీవ్ పెట్టేస్తుంది.
వీళ్ళు రైస్ కార్డ్ అయితే నేను చేయించిందమ్మా. రైస్ కార్డ్ అయితే నేను చేయించింది. ఇదేదో ఇది ఫీజు రీయింబర్స్మెంట్ అంట.
అదే ఆ అమ్మాయి రావట్లేదు, ఏం నంబర్ వేయాలి అట్లా ఇదే కదా.
వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఎన్నికల సందర్భంలో నారా చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రజలకు చేసిన మోసాన్ని నిరసిస్తూ వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని జూన్ 4వ తేదీన అనగా బుధవారం ఉదయం 9:30 ప్రొద్దుటూరు పట్టణంలోని స్థానిక పుట్టపర్తి సర్కిల్ వద్దకు చేరుకొని అక్కడ నుండి శ్రీరాములపేట గాంధీ రోడ్డు మీదుగా మున్సిపల్ ఆఫీస్ చేరుకొని అక్కడ మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం అందజేయడం జరుగుతుందని, కావున ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు, వైఎస్ఆర్సీపీ నాయకులు మరియు కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి పిలుపునిచ్చారు.
PRODDATUR నియోజకవర్గ ప్రజలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ జూన్ 4వ తారీఖున తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసి సంవత్సర కాలం జరిగింది. గడిచిన ఈ సంవత్సర కాలంలో ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా పేద ప్రజలకు అందించకుండా ఇచ్చిన మాటను తప్పి వాగ్దాన భంగం చేసి మోసం చేసింది. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల పక్షాన వారి సంక్షేమ పథకాలు వారికి ఇప్పించేదానికోసం ఈ నెల 4వ తారీఖున వెన్నుపోటు దినంగా భావిస్తూ ఒక పెద్ద నిరసన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. పుట్టపర్తి సర్కిల్లో ఉదయం 10 గంటలకు 4వ తారీఖున కార్యకర్తలం కానీ ప్రజలం కానీ అందరం ఒక చోట జమ అయి అక్కడి నుంచి శ్రీరాములపేట మీదుగా మున్సిపల్ కార్యాలయాన్ని చేరుకొని మున్సిపల్ కమిషనర్ గారికి ఓ వినతి పత్రాన్ని ఇస్తాను. ఆ వినతి పత్రం యొక్క సారాంశం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ ఏర్పడక ముందు ఎన్నికలప్పుడు ఏమైతే వాగ్దానం చేసిందో ఆ వాగ్దానంలో వారు ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమ పథకాలన్నింటినీ పేద ప్రజలకు అందించాలని చెప్పి, నీకు 15,000 నీకు 15,000 అని చెప్పిన ఆడపిల్లలకు చెప్పిన 15,000 కానీ, లేకుంటే ఉచిత బస్సు ప్రయాణం కానీ, 50 సంవత్సరాలకే పెన్షన్ కానీ, 3 గ్యాస్ సిలిండర్లు కానీ, రైతు భరోసా 26,000 రూపాయలు కానీ, అమ్మఒడి అందరికి ఇచ్చే కార్యక్రమం కానీ, ఇంకా ఏవైతే వాళ్ళు మాట ఇచ్చినారో ఇచ్చిన ప్రతి సంక్షేమ పథకాన్ని తప్పనిసరిగా అందించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద స్థాయిలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. అందుకే ఈ కార్యక్రమానికి ఈ నెల జూన్ 4వ తారీఖున ఉదయం 9:30 పుట్టపర్తి సర్కిల్కు కార్యకర్తలతో పాటు స్వచ్ఛందంగా ఈ నియోజకవర్గంలో ప్రజలు, ముఖ్యంగా మహిళలు చేరుకోవాలని, సంక్షేమ పథకాలన్నీ కూడా అందేది వారికే కాబట్టి వారు చేరుకోవాలని ఈ నిరసన కార్యక్రమం ద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మీకు రావాల్సిన డబ్బులు మీరు ఇప్పించుకునే ప్రయత్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భాగస్వామ్యులు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ నియోజకవర్గంలోని ప్రతి అక్కను, చెల్లెలను, ప్రతి తమ్ముణ్ణి, రైతును, నిరుద్యోగిని, ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా ఈ నిరసన కార్యక్రమానికి ఆహ్వానిస్తాను. మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా, ఈ నెల 4వ తారీఖున ఉదయం 9:30 పుట్టపర్తి సర్కిల్కి చేరుకొని అక్కడి నుంచి 10 గంటలకు బయలుదేరి శ్రీరాములపేట మీదుగా గాంధీ రోడ్డు వెంబడి మున్సిపల్ కార్యాలయానికి చేరుకొని 11:30 ఈ కార్యక్రమాన్ని ముగించడం జరుగుతుంది. అందరూ ఆహ్వానితులే.
అరాచక పాలన ముగిసి జూన్ 4వ తేదీ నాటికి ఏడాది కావస్తుందని వైసీపీ పాలనతో విసిగెత్తిన రాష్ట్ర ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని ఆదరించి హక్కున చేర్చుకుని అఖండ మెజార్టీతో గెలిపించారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు జూన్ 4వ తేదీన రాష్ట్రంలో అరాచక పాలన ముగిసిన సందర్భంగా ఉదయం సంక్రాంతి ముగ్గులతో, రాత్రి దీపాలు టపాసులతో పండుగ వాతావరణం రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్నదని ప్రొద్దుటూరు జనసేన నాయకులు మాదాస్ మురళి అన్నారు.
ఓకేనా?
ఆంధ్రప్రదేశ్ అరాచక పాలన, దుష్ట పాలన, రౌడీజం పోయి నేటితో సంవత్సరం, రేపటి 4వ తేదీ సంవత్సరం కావస్తున్న సందర్భంగా ఈ యొక్క జనసేన పార్టీ పీడ విరగడ అనే ఒక కార్యక్రమం చేపట్టింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా వీర మహిళలు సంక్రాంతి పండుగ మరియు జన సైనికులు దీపావళి పండుగ ఈ విధంగా అందరూ కలిపి సంక్రాంతి ముగ్గులతో ఉదయం ఏ విధంగా అలంకరణ చేస్తామో ఆ విధంగా మీ ఇళ్ళ కాడ అలంకరణ చేసి సాయంత్రం దీపాలతో ఈ యొక్క నరక చతుర్దశి అంటే నరకాసురుడు చనిపోతే మనం పటాకులు కాల్చి ఏ విధంగా సంబరాలు జరుపుకుంటామో అదే విధంగా మనం మన ఇంటి ముందర దీపాలు వెలిగించిన అనంతరము టపాసులతో కాల్చి ఆ యొక్క మీ యొక్క ఫ్రేమ్లను అంటే మీ యొక్క ఆ యొక్క విజువల్స్ను తీసి ఫేస్బుక్ కానీ ఇట్లా సోషల్ మీడియాలో మొత్తము పెట్టాలని చెప్పని ఈ మా జనసేన పార్టీ ప్రభుత్వం, జనసేన పార్టీ పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ప్రొద్దుటూరులో కూడా మీరు మీ యొక్క కార్యక్రమాలు వీర మహిళలు అయితేనే మీ ఉదయాన్నే సంక్రాంతి వల్లే మీ ఇంటి ముందర ఒక ముగ్గులు వేసి జై జనసేన, జై కూటమి ప్రభుత్వం అని చెప్పి ఒక నినాదాలతో కింద తెలపండి. అలాగే సాయంత్రం పూట దీపం వెలిగించి అనంతరం ఆ యొక్క దీపాలను వెలిగించి నరక చతుర్దశి అనేటువంటి నరకాసురుడు పోయిన సంవత్సరం పీడ ఎరగడింది కాబట్టి ఈరోజు శుభ సూచకంగా మనం సంవత్సరం జరుపుకుంటున్నాం కాబట్టి ఆ శుభ సూచకమే మనకి ఈ యొక్క టపాసులు కాల్చేది అని కాబట్టి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ యొక్క జన సైనికులు, వీర మహిళలు, జనసేన పార్టీ నాయకులతో పాటు కూటమి సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమం రేపు చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. నా పేరు మాదాసుపుల్లి, నేను జనసేన పార్టీ ప్రొద్దుటూరు నాయకుడిని.
ఈ రోజు తన నివాసం వద్దకు వచ్చిన నాయకులు, కార్యకర్తలు ప్రజలతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకుని వాటి పరిష్కారానికే సంబంధిత అధికారులతో మాట్లాడి కడప పార్లమెంట్ సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి.
ప్రొద్దుటూరు అంజుమన్ కమిటీ సంబంధించి చట్టబద్ధంగా ఎన్నికలు జరగలేదని ఆయిల్ మిల్ కాజా పేర్కొన్నారు. ఈ సందర్భంగా కాజా మాట్లాడుతూ అంజుమన్ కమిటీ ఎన్నికకు సంబంధించి ప్రతి మసీదు నుంచి ఇద్దరు సభ్యులను ఎన్నుకుని కమిటీ అధ్యక్ష కార్యదర్శులను ఎన్నుకుంటారన్నారు. ఈ క్రమంలో ముందు అంజుమన్ కమిటీ కోసం సభ్యత్వం నమోదు చేసి ఆ మసీదులో ఇద్దరిని ఎన్నుకునే క్రమంలో పోటీ ఉండే సర్ఫర్స్ కూర్చోబెట్టి మాట్లాడి ఎన్నిక జరుపుతున్నారన్నారు. కానీ ఇక్కడ అలాంటి ప్రొసీజర్ జరగలేదని చెప్పారు.
ప్రొద్దుటూరు ముస్లిం ప్రజానికానికి, అలాగే ప్రొద్దుటూరు పుర ప్రజలకు, ముస్లిం అక్క చెల్లెమ్మలకు, ముఖ్యంగా మా ఇస్లాంపురం మసీదుకు సంబంధించిన అమ్మలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళకు అందరికీ తెలియజేయాలని చెప్పి నా ఈ తపన. ఆ తెలియజేసే అంశం ఏమిటంటే, అంజుమన్ ఎలక్షన్ సంబంధించినది, దాంట్లో ఏ రకంగా అవినీతి, దౌర్జన్యము, దొమ్మి జరిగిందనే దానికి తెలియజేయాలని చెప్పి ఈ ప్రెస్ మీటు. ఇస్లాంపురం మసీదుకు సంబంధించిన కమిటీ సభ్యులకు అందరికీ ఒక్క ముక్తార్ తప్ప మిగతా కమిటీ సభ్యులకు అందరికీ నేనేదన్నా చెప్పబోయే దాంట్లో మీ మనసు ఏదన్నా బాధపడితే నన్ను గొప్ప మనసుతో మీరందరూ క్షమించాలని చెప్పి కోరుకుంటూ, అంజుమన్ సంబంధించిన ఎలక్షన్స్, అంజుమన్కు అనుసంధానమైన ప్రొద్దుటూరులో ఉన్నబడిన మసీదులు ఆనవాయితీగా ప్రతి మసీదు నుంచి ఇద్దరు మెంబర్లను ఎన్నుకోవడం అనేది జరుగుతుంది. ఆ ఎన్నుకోవాలనే క్రమంలో అంజుమన్కు సంబంధించిన సర్ఫరస్లు బుక్కులు పంపించడము, అంజుమన్కు సంబంధించి విధి విధానాలు ఏంటి, మసీదులో అనౌన్స్ చేయడము, మసీదుకు సంబంధించిన పెద్ద మనుషులు, మసీదుకు నమాజుకు వచ్చే పెద్ద మనుషులు, ఆ మసీదుకు సంబంధించిన ప్రాంగణంలో లేదా బయట ఉన్న పెద్ద మనుషులను తీసుకొని ఎవరన్నా అంజుమను పోవాలని ఇంట్రెస్టెడ్గా ఉంటే మసీదులో అనౌన్స్ చేసి 4 రోజులు కాల వ్యవధి టైం అనేది పెడతారు. ఆ టైం పెట్టినప్పుడు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండేటోళ్ళు ఒకరో ఇద్దరో ముగ్గురో వచ్చినప్పుడు పెద్ద మనుషులు కలగజేసుకొని, సరేలే ఈ దఫా నువ్వు వద్దు, నెక్స్ట్ ఇంకొకరు పంపిస్తాంలే అని చెప్పి చర్చ జరిపి ప్రశాంత వాతావరణంలో ఇద్దరు మెంబర్లను పంపించడం జరుగుతుంది.
రాజకీయం చోటు చేసుకున్న తర్వాత మా ఇస్లాంపురం మసీద్ ఏరియా సంబంధించి రాజకీయం చోటు ఎక్కువ ఉంది కాబట్టి కాదుకూడదు మేము కూడా పాల్గొంటామనే చెప్పినప్పుడు ఎలక్షన్ అనేది జరపాలి. ఆ ఎలక్షన్ అనేది వీళ్ళు ఎందుకు జరపలేదనేది చెప్తాను. అది కూడా మా మసీదులో అనౌన్స్ చేయలేదు, మసీదులో కూర్చొని చర్చ జరపలేదు. అదే ఇస్లాంపురం మసీదుకి సంబంధించిన ప్రెసిడెంట్ ముక్తారింట్లో కమిటీ సభ్యులందరినీ పిలుచుకొని ఆడ కూర్చొని ఇద్దరు మెంబర్లు, ఒక ముక్తారు ఇంకొకరిని ఎన్నుకోవడం జరిగింది. అదే కమిటీ సభ్యునిగా నేనున్నాను, నాకు తెలియజేయలేదు. నాకు ఈ విషయం తెలిసిన తర్వాత నేను మసీదులో ఎలా ఈ రకంగా చేస్తే అని సెక్రటరీని, ట్రెజరీని, కొందరు కమిటీ మెంబర్లను అందరిని అడగగా మేము చేసిందైతే కరెక్ట్ కాదు, నీకు తెలియజేయాల్సిందే, మేము తెలియజేయలేదు. అతని ఇంటికి పిలిచాడు, మేము పోయినాము, మాట్లాడినాము, కాదు గుడదు అని చెప్పి మేము అతన్ని అయితే ఎదిరించలేము కదా. ఇక్కడ స్పష్టంగా మీరు గమనించాల్సింది ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు, ముస్లిం సోదరులు, అతన్ని మేము ఎదిరించలేము కదా. నువ్వైతే ఎదిరిస్తావు, నువ్వు మాట్లాడతావు, ఆ శక్తి సామర్థ్యాలు నీకుండాయి, మేమైతే మాట్లాడలేము కదా అతని ముందర. ఇది జరిగిందైతే తప్పు, నువ్వు ఏం చేస్తావో నువ్వు చేయి, నీకు మేము మద్దతుగానే ఉంటామని చెప్పి మా కమిటీ సభ్యులందరూ చెప్పారు. నేను ఆ స్ఫూర్తితోనే మా మసీదులో నిరసన వ్యక్తం చేస్తే అంజుమన్కి సంబంధించిన ఎలక్షన్ జరిపే లాయర్ జీలాన్ గారు వచ్చి మా సెక్రటరీతో ఫోన్లో మాట్లాడడం జరిగింది, మా మసీదుకు సంబంధించిన పేష్మాంతో మాట్లాడడం జరిగింది, అక్కడ ఉండే ముసళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. అనౌన్స్ చేయలేదు, ఈడ కూర్చొని చర్చ జరపలేదు అని కనుక్కున్న తర్వాత, విచారించిన తర్వాతనే నేను న్యాయం చేస్తాను, నువ్వు నిరసన తెలుపాకు, ఊళ్ళో అల్లరైతుంది, ఖచ్చితంగా నీకు న్యాయం జరుగుతుందని ఆయన చెప్పిన తర్వాత నేను ఆ నిరసన వ్యక్తం ఆడికి మానేసి ఆ పెద్ద మనుషులు చెప్పిన మాట ప్రకారం నేను ఉన్నాను. దాదాపీర్ గారు కూడా నేను ఆయనతో ఫోన్లో మాట్లాడినాను, సర్ఫరాజ్ పెద్ద మనిషి, ఆయన కూడా లేదులే కాజా మేము న్యాయం చేస్తామని చెప్పారు. కానీ ఎటువంటి న్యాయం అయితే చేయలేదు. ఆ చేయకపోవడానికి కారణము ఇతను ముక్తారే. నేను ఇప్పుడు చెప్తాండా, మీరు పెద్ద మనుషులు ఎవరైనా సరే సర్ఫరాజ్కు సంబంధించిన వాళ్ళు, అదేం పెద్ద రాష్ట్రపతి పదవి అనేదేం కాదు. ఇప్పటికైనా మా మసీదుకు వచ్చి మీకు ఒక ఛాలెంజ్, మీరు ఎన్నిక జరపండి, న్యాయబద్ధంగా ఎన్నిక జరపండి. ఆ పక్క ముక్తారు గెలుస్తాడా, ఈ పక్క కాజా గెలుస్తాడా అనేది తెలుస్తుంది. మీరు అవి జరపకుండా అతనేమన్నా ఓడుతాడని భయమో, మీకేమన్నా అతను ఓడిపోతే మాకందరికి నామూషినో అని చెప్పి మీరు ఎలక్షన్ జరపకుండా దొంగచాటున మెంబర్లుగా ఎన్నుకొని ఈరోజు ఏకగ్రీవంగా ప్రెసిడెంట్ అయినాడు, విజయం పొందాడని చెప్పి మీరందరూ ఆనందపడుతున్నారు. అసలు ఆ విజయం అనే పదమే సిగ్గుపడుతుంది ఈరోజు. దొంగదారిన దొడ్డిదారిన ఎలక్షన్లో ఎన్నుకొని ఇష్టానుసారం చేసుకొని గెలిచానని చెప్పి సంకలు మీరు గుద్దుకుంటున్నారే, విజయం వచ్చిందని సంకలు గుద్దుకుంటున్నారే, ఆ విజయం అనే పదమే మిమ్మల్ని చూసి తలదించుకొని సిగ్గుపడుతుంది. ఆ రకంగా చేసినారు మీరు సర్ఫరాజ్ పెద్ద మనుషులు. ఎక్కడైనా కానీ సర్ఫరాజ్గా ఉండే అతను రాజీనామా చేస్తే మళ్ళా కమిటీలోకి వచ్చేదానికి లేదని మీరు అంటారే, ఇదే గతంలో ముక్తారు సర్ఫరాజ్గా ఉన్నాడు. ప్రొద్దుటూరు ముస్లిం ప్రజలు ఇది గమనించండి. ఇదే ముక్తారు అంజుమన్ కమిటీకి సర్ఫరాజ్గా ఉన్నాడు. సర్ఫరాజ్ అనేది ఒక తూరు అవుతే జీవితకాలం వరకు సర్ఫరాజ్గానే ఉండాలి. అతను మెంబర్ అయ్యేదానికి లేదు, ప్రెసిడెంట్ అయ్యేదానికి లేదు. ఇది నేను చదివిన బైలాలో ఉంది. ఆయన రాజీనామా చేస్తాడు సర్ఫరాజ్కు, కమిటీ మెంబర్గా.